నాకే గనుక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే నాకే గనుక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే మనిషి నా ఒంటిని తాగడు మనిషి నా ఒంటిని తాకెటోడా వాని మనుగడను సాగించువాడా వృక్షాన్ని రానేను రా మానవాళికి ప్రాణభిక్ష నిరా వృక్షాన్ని రానేను వృక్షాన్నిరా మానవాళికి ప్రాణభిక్ష నిరా మట్టి తల్లి ఎదలు తెలుసుకొని పురుడు ఓసుకొని మట్టి తల్లి ఎదలు తెలుసుకొని పురుడు ఓసుకొని మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి పుట్టేడు కష్టాల కోర్చుకున్నా సుట్టమోల మిమ్ము చూసుకున్నా కక్ష గట్టినా ప్రాణాలు బలిగుంటే కట్టెనయ్యి కాలిపోతా ఉన్నా వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా మానవాళికి ప్రాణభిక్షాన్ని రా బతుకంతా మీతోటే పైన చితిలోనైనా మీతో కలిసి ఉంటి బతుకంతా మీతోటే పైన మైతి చితిలోనైనా మీతో కలిసి ఉంటి దేవుడు కలిపిన బంధానిగా జన్మంతా మీతోడు నేనుంటిగా దేవుడు కలిపిన బంధానిగా మీ తోడు నేనుంటిగా తాతల తండ్రుల నాటి నుంచి కంటికి రెప్పోలే చూసుకుంటే అవసరానికి నన్ను మిమ్ము సాధుకు వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా మానవాళికి ప్రాణ రా నా వేరులో ఔషధాన్ని దాచినా నా కుమ్మని ఆయుధంగా అందించినా వేరులో ఔషధాన్ని దాచినా నా కుమ్మని ఆయుధంగా అందించిన పాడు గాలిని కడుపు నింపుకున్నా ప్రాణవాయువు మీకు పంపుతున్నా పాడు గాలిని కడుపు నింపుకున్నా ప్రాణవాయువు మీకు పంపుతున్నా సేదీరెందుకు మంచమైన సేతగాని నాడు సేతి కర్రనైనా ఇన్ని చేసే నన్ను మరువకురా ఊరికే వృక్షాన్ని వృక్షాన్నిరా నేను రా మానవాళికి ప్రాణ రా సంపద్దురా నన్ను సంపద్దురా మీ బ్రతుకుల్లో చీకట్లు నింపద్దురా